మనందరం చాలా మీమ్స్ చూస్తుంటాము ప్రతిరోజు. అలాంటి మీమ్స్లో చాలామందికి టచ్ అయ్యే మీమ్స్ కొన్ని ఉంటాయి. ఆ మీమ్స్ ఏంటంటే, ఒక మీమ్ బాగా పాపులర్ అయింది ఈ మధ్యకాలంలో, చాలా కాలం నుంచి కూడా. ఆ మీమ్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఒంటరితనంగా ఫీల్ అయితే, నాకెవరూ లేరు అని మీకు బాధ కలిగిందంటే, నా చుట్టుపక్కల ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు అనుకుంటే కనుక మీకోసం కొన్ని కోట్ల కణాలు పనిచేస్తున్నాయి అని చెప్పి మీరు భావించండి. తద్వారా మీకు ఏమవుతుంది అంటే మీకు ఆ ఒంటరితనం పోతుంది అని చెప్పి కొన్ని మీమ్స్ వస్తుంటాయి. మోటివేషన్ పరంగాను వాటి పరంగాను బాగానే ఉంది. కానీ అదే కొన్ని కోట్ల కణాలు మీ నుంచి దూరం అయిపోతూ ఉంటే మీరు ఎలా భావిస్తారు? మీకు ఆధారం కూడా లేదు అనుకుంటే ఎట్లా ఉంటుంది? అదే పరిస్థితి ప్రస్తుతం ఆస్ట్రోనాట్ sunita williams ఎదుర్కొంటోంది. Welcome to 3TV. అంతరిక్షంలో చిక్కుకుపోయిన sunita williams గురించిన సమాచారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు sunita williams ఏ కారణం చేత అంతరిక్షంలోకి వెళ్ళింది, ఏ పరిశోధనలు చేస్తున్నారు అక్కడ nasa వాళ్ళ సహాయంతో, ఏ విధంగా వెళ్ళింది, ఏ సమయంలో వెళ్ళింది, ఎంతకాలం చిక్కుకుపోయింది, ఎందుకు చిక్కుకుపోయింది అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. sunita williams జూన్ 5వ తారీఖున nasa వాళ్ళ ఆధ్వర్యంలో బోయింగ్ స్టార్ లైనర్లో అంతరిక్ష కేంద్రంలో పరిశోధనలు చేసేందుకు వెళ్ళింది. ఆవిడతో పాటు పీటర్ విల్మోర్ అనే అతను కూడా ఆమెకి ఒక అకంప్లిష్గా ఉన్నాడు. వాళ్ళ అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి సంబంధించిన సర్వీస్ మాడ్యూల్స్లో వచ్చిన లోపాల వల్ల వాళ్ళు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. వాళ్ళు ప్రిపేర్ అయింది కొన్ని రోజులు ఉండేందుకు మాత్రమే, ఒక 15 లేదా 20 రోజులు ఉండి అక్కడ పరిశోధన చేసేందుకు మాత్రమే. కానీ ఈ చిక్కు అంతరిక్షంలో ఆ మాడ్యూల్లో వచ్చిన లోపాల వల్ల, అక్కడ జరిగిన తేడాల వల్ల వాళ్ళని భూమి మీదకి మళ్ళీ తీసుకుని రావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు nasa వాళ్ళు. ఇప్పుడున్న సమాచారం ప్రకారంగా sunita williams భూమి మీదకి మళ్ళీ తిరిగి రావాలి అంటే కనీసం ఫిబ్రవరి దాకా ఆగాల్సి వస్తుంది. ఫిబ్రవరి 2025 దాకా. ఆ ఫిబ్రవరి 2025 అనగానే 1వ తారీఖు 2వ తారీఖు అని కాదు, 29వ తారీఖు 28వ తారీఖు దాకా కూడా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. మరి అలాంటి సందర్భంలో sunita williams ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటి, దీనివల్ల ఏమైనా ప్రమాదాలు ఉన్నాయా అన్నదాన్ని ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. sunita williams చాలా ఎక్స్పీరియన్స్ ఆస్ట్రోనాట్. ఎందుకంటే ఇప్పటివరకు అత్యధికంగా స్పేస్లో space walk చేసిన మహిళగా ఆవిడ రికార్డు ఉంది, 7 సార్లు చేసింది. అట్లాగే అత్యధిక సమయం పాటు ఏకధాటిగా space walk చేసిన ఘనత కూడా ఆవిడకే ఉంది, 50 గంటల పైన చేసింది. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి పరిస్థితులు తలెత్తే ఏ విధంగా ఉంటుంది అంటే ఆత్మస్థైర్యంతో ఎదుర్కొనేందుకు ఏ రకమైన బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ అక్కడ ఉంటుంది భూమి మీదో లేకపోతే ఏదో దేశంలోనో కాదు. ఉదాహరణకు ఊహించుకోండి, మనమే ఏదైనా లిఫ్ట్లో చిక్కుకుపోయాము. లిఫ్ట్లో మనకి సాధారణంగా ఏం చేస్తారంటే అద్దాలు పెడతారు. మనం లిఫ్ట్లో ఎక్కంగానే ఆ తక్కువ స్పేస్లో కన్ఫైన్ అయ్యామని ఫీలింగ్ లేకుండా అద్దాల్లో చూసుకుంటూ హెయిర్ సరి చేసుకుంటానో, మన మూడ్ని ఎన్హాన్స్ చేసుకుంటూ నవ్వుతూనో ఎట్లా ఉన్నా మనం చూసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ ట్రై చేస్తుంటాం చాలామంది. దేనికి అంటే మనం ఒంటరితనాన్ని ఫీల్ కాకుండా క్లాస్ట్రోఫోబిక్ ఎఫెక్ట్ రాకుండా ఉండటం కోసం. మరి అలాంటి లిఫ్ట్లో ఏ రకమైన కరెంట్ లేకుండా చీకటిగా ఉండి ఒక్క నిమిషం మనం అట్లా చిక్కుకుపోయాం అనుకోండి, మనకి ఏ విధంగా అనిపిస్తుంది? మన మైండ్ పనిచేయడం మానేస్తుంది, రకరకాల పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, భయాలు కలుగుతాయి, మనకి ఏదో అయిపోతున్నట్టుగా ఉండి ముందు శరీరం అంటే చెమటలు వచ్చి ఇబ్బందులు పడతాం. మరి అలాంటిది స్పేస్లోకి వెళ్ళి ఎప్పుడు వస్తానో అని తెలియని స్థితిలో sunita williams ఉంటే ఏ విధంగా ఉండవచ్చు తను?
ఈ విషయాన్ని మనం ఇప్పుడు ఆలోచించాలి. sunita williams గురించి మనం ఎందుకు ఎక్కువగా మాట్లాడుతున్నాము అంటే sunita williams భారత సంతతికి చెందింది కాబట్టి మన భారతీయుల మొత్తానికి ఆవిడ మీద ఆసక్తి ఉంది. అదేవిధంగా పీటర్ విల్మోర్ అనే శాస్త్రవేత్త కూడా ఆవిడతో పాటు వెళ్తున్నాడు, ఆయన ఆస్ట్రోనాట్ కూడా. మరి ఆయన పరిస్థితి కూడా ఇదే రకంగా ఉంటుంది. మరి వీళ్ళు ఏ విధంగా దాన్ని తట్టుకోవాల్సి ఉంటుంది అంటే, ప్రధానంగా స్పేస్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ ఏ క్షణాన ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. మనకి స్పేస్ ప్రాజెక్ట్స్ ఈ మధ్య బాగా సక్సెస్ అవుతున్నాం మనం గమనిస్తున్నాం, కానీ అవి ఎన్ని వేల ఫెయిల్యూర్స్ని చూసినాయో, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినాయో ఊహకే అందని విషయాలు అన్నమాట. ఈ క్షణాన మనం ఈ విధంగా ఉండాలి, ఇన్ని రోజులు తిరిగి రావాలి అనుకుని వెళ్ళటానికి ఇదేమి భూమి మీద మనం వెళ్ళే వర్కే కాదు. కావాలంటే మనమే గమనిద్దాము, మనం హైదరాబాద్లో మన ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ ప్రయాణం పడుతుందని చెప్పి ఒక 40 నిమిషాలు మనం బయలుదేరాం అనుకోండి, ఒక్కోసారి మనకు గంట పట్టొచ్చు, 2 గంటలు పట్టొచ్చు. అంటే మనం వచ్చిన ట్రాఫిక్ని వాటిని మనం అంచనా వేసుకోలేము. మరి అలాంటిది స్పేస్లో ఉండే వాటిని ఏ విధంగా అంచనా వేస్తారు, ఎంతవరకు వాళ్ళు ప్లాన్ చేసుకోగలరు, దాన్ని కూడా మెటిక్యులస్గా శాస్త్రవేత్తలు అన్నీ ప్లాన్ చేసుకుని పంపిస్తారు. కానీ సమస్యలు ఎక్కడ వస్తాయి అంటే అన్కంట్రోలబుల్స్ అని ఉంటాయి. ఈ అన్కంట్రోలబుల్స్ ఏంటంటే ప్రతిదీ మన చేతిలో ఉండదు, కొన్ని డిపెండ్ అవుతాయి మనకున్న అక్కడ సిచ్యువేషన్ బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి, లేకపోతే మనకుండే ఫ్యూయల్ని బట్టి, రకరకాల కారణాల వల్ల అవి డిపెండ్ అవుతాయి. ఆ అన్కంట్రోలబుల్స్ని మనం ఎంతవరకు ఫేస్ చేయగలము అనే దాన్ని బట్టే ప్రాజెక్ట్ సక్సెస్ కావడం కానివ్వండి, ఆ అంతరిక్షంలో చిక్కుకుపోయిన వాళ్ళు తట్టుకుని నిలబడగలగటం కానివ్వండి, ఆత్మస్థైర్యాన్ని ప్రదర్శించి వాళ్ళ ప్రాణానికి హాని కాకుండా చూసుకుంటాం కానీ చేస్తుంటారు. ఇప్పుడు sunita williams దాదాపుగా 2 నెలలు దాటిపోయింది వెళ్ళి, 50 రోజుల 75 రోజుల పైన sunita williams మనకు అక్కడ స్పేస్లో ఉండిపోయింది. ఆ స్పేస్ స్టేషన్లో వర్క్ చేస్తుంది. దీనివల్ల ఆవిడకి 2 ప్రధానమైన సమస్యలు వస్తాయి. ఒకటి ఆరోగ్యపరమైన, శారీరక ఆరోగ్యపరమైన సమస్యలు, రెండు వచ్చేసరికి ఏంటంటే మానసికపరమైన ఆరోగ్య సమస్యలు. శారీరకపరమైన ఆరోగ్య సమస్యలు ఏ విధంగా వస్తాయి అంటే, ప్రస్తుతం ప్రధానమైన సమస్య ఆమె ఎదుర్కొంటోంది. ప్రతి మనిషి శరీరంలో 22.7 మిలియన్ల రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. అవి 20 ట్రిలియన్ల నుంచి 30 ట్రిలియన్ మధ్య అని చెప్తారు. ఆన్ యావరేజ్ ప్రతి పర్సన్కి 20 నుంచి 22.7 ట్రిలియన్స్ రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. అంటే ఎర్ర రక్త కణాలు. ఆ ఎర్ర రక్త కణాలు నిమిషాన్ని సెకండ్కి 3 మిలియన్లు తప్పున అవి కాస్త తగ్గిపోతూ వస్తున్నాయి. సెకండ్ 3 మిలియన్లు అంటే 20 ట్రిలియన్ల పైన మనం చెప్పుకున్నప్పుడు చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కానీ వాటిల్లో ఉండే ప్రమాదం అనేది వాటిల్లోనూ ఉంటుంది. సో అట్లా రెడ్ బ్లడ్ సెల్స్ అన్న తగ్గిపోతూ వస్తున్నాయి అంటే ఏమవుతుందంటే ఆక్సిజన్ని క్యారీ చేసే సామర్థ్యం కూడా తగ్గిపోతుంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఈ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినప్పుడు ఏ విధంగా జరుగుతాయి అన్నది మనం కరోనా టైంలో కూడా మనం గమనించే ఉంటాం. ఒక్కొక్కరికి 95 కన్నా తగ్గంగానే, 94 కన్నా తగ్గంగానే తీసుకెళ్ళి ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టాలి అనేది భయపడిపోయాం. మరి అలాంటి దాన్ని రెడ్ బ్లడ్ సెల్స్ అన్న మనకి ఎప్పటికప్పుడు క్షణక్షణానికి పడిపోతున్నాయి అంటే మరి ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటున్నారంటే nasa వాళ్ళు ప్రత్యేకమైన ఆహారాన్ని ఇవ్వడం ద్వారా, ఆవిడకి కానీ కరెక్ట్ అయిన కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా, అదే ప్రకారంగా ఆవిడకి సరైన న్యూట్రియన్స్ డైట్ ఇచ్చేటట్టుగాను మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా ఉండేందుకు చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఎక్స్టెండెడ్ స్పేస్ ప్రోగ్రామ్ కూడా చేశారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి దాకా వాళ్ళకి ప్రతిరోజు చేసేందుకు గాను కొన్ని కొత్త ప్రత్యేకమైన టాస్క్లు ఇచ్చారు. మనిషి ఎప్పుడైతే ప్రత్యేకమైన టాస్క్ల మీద తను చేయాల్సిన పని మీద దృష్టి పెట్టాడు అంటే మిగిలిన విషయాల్ని, బాధల్ని, భయాల్ని వాటిని కాసేపు మర్చిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకో సమస్య అని చెప్పుకున్నాం మనం, మానసికంగా వచ్చే సమస్యలు అనమాట. sunita williams మానసికంగా ఏ విధంగా సమస్యలు ఎదుర్కోగలదు, ఏ విధంగా వస్తాయంటే sunita williams అనే కాదు, ఏ స్పేస్ ఆస్ట్రోనాట్కైనా సరే రెండు రకాల ఇబ్బందులు వస్తాయి. ఒకటి, తన కుటుంబ సభ్యులు కానీ తనకి ఆత్మీయులైన వాళ్ళు కానీ ఎవరు అందుబాటులో ఉండరు. హ్యూమన్ టచ్ అన్నది మనకి స్పేస్లోకి వెళ్ళిన తర్వాత మిస్ అవుతుంటారు. రెండో సమస్య ఎక్కడ వస్తుందంటే కాగ్నిటివ్ ఎబిలిటీస్లో మనకు కంట్రోల్ తప్పుతుంది. దీనికి కారణం కూడా ఏంటంటే మనకు రెడ్ బ్లడ్ సెల్స్ అన్నది తగ్గిపోవడం వల్ల, శారీరక పటుత్వం తగ్గిపోవడం వల్ల, బోన్స్ మధ్య ఉండే కనెక్షన్స్ కానివ్వండి, బోన్స్ యొక్క పవర్ కానీ బలం కానీ వాటిలో తగ్గిపోతూ వస్తుంది. తద్వారా మనిషి నీరసపడతారు, శారీరక పటుత్వం తగ్గుతుంది, తర్వాత కండరాల పటుత్వం తగ్గుతుంది. ఇవన్నీ వీళ్ళు ఎదుర్కొనే సమస్యలు. వీటన్నిటిని కేవలం మానసిక స్థైర్యంతోనూ వాళ్ళకి ఆ సందర్భంలో అందే ఫుడ్తో మాత్రమే చేసుకోగలరు. ఫుడ్ కూడా అక్కడ వాళ్ళకి పూర్తి స్థాయిలో ఉందా అంటే క్వశ్చనబుల్. ఎందుకంటే లిమిటెడ్ ఫుడ్ క్వాంటిటీస్నే సరే ఓ 2 నెలల ప్రోగ్రామ్ కూడా 3 నెలలకి యాంటిసిపేట్ చేసి పెట్టుకెళ్తారు, కానీ 6 నెలలు ఎప్పటికొస్తామో తెలియదు అన్న సందర్భంలో ఏ విధంగా ఉంటారనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు sunita williams ఎదుర్కొంటున్న రెండో సమస్య ఏంటంటే ప్రధానమైంది బోన్స్ అన్న కూడా బాగా దెబ్బతింటున్నాయి. రెండు కాగ్నిటివ్ ఎబిలిటీస్ కూడా కొంతవరకు దెబ్బతినేందుకు అవకాశం ఉంది. సునీత విలియమ్సే కాదు, ఆ పీటర్ విల్మోర్ అనే శాస్త్రవేత్త కూడా అదే ప్రాబ్లంలో ఉన్నాడు. సో ఇప్పుడు వీళ్ళకి ఏం చేశారు అంటే ఈ పరిస్థితులను ఎదుర్కొనేందుకు కాను వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు, వాళ్ళతో అందరూ కాంటాక్ట్లో ఉన్నారు. దాంతోపాటు వాళ్ళకి టాస్క్ని ఎక్స్చేంజ్ చేయడం వల్ల వాళ్ళ ఆ టాస్క్లు ఏ విధంగా ఫినిష్ చేసుకుంటారు అనే దాని మీద ఉంది. ఇప్పుడు sunita williams ఇంతకు ముందు వరకు అంటే ఈ స్పేస్ ప్రోగ్రామ్కి వెళ్ళటానికి ముందు వరకు టాప్ 50 పీపుల్ లెక్క తీసుకుంటే కనుక స్పేస్లో ఎన్ని గంటలు గడిపారు, ఎన్ని రోజులు గడిపారు అన్నది టైం పరంగా తీసుకుంటే దాంట్లో టాప్ 50లో లేదు. ఇప్పుడు మొన్న ఆగస్టు 24వ తారీఖు వచ్చేసరికి ఏంటంటే టాప్ 30లోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయ్యేసరికల్లా టాప్ 12లోకి వెళ్ళిపోతుంది. కానీ ఇదేమి గొప్ప రికార్డు కాదు, ఎందుకంటే చాలా భయానకమైన రికార్డు. ఇక్కడ ఆవిడ ఎదుర్కొన్న ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు కానివ్వండి, ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్కి లీడ్ చేసినాయి అంటే కనుక sunita williams జీవితకాలం పాటు వీటిని భరించాల్సి ఉంటుంది. ప్రాబబ్లీ sunita williams ఇప్పుడు స్పేస్ నుంచి ఒకవేళ రిటర్న్ వస్తే అదృష్టవశాత్తు ఆవిడ మళ్ళీ ఇంకో స్పేస్ ప్రోగ్రామ్కి వెళ్తుందా, వెళ్ళగలదా, శరీరం కానీ మానసికంగా తట్టుకోగలదా అనేది కూడా క్వశ్చనబుల్. ఇప్పుడు మనం చేయగలిగిందల్లా ఏంటంటే nasa వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కరెక్ట్గా క్యారీ చేస్తూ సునీత విలియమ్స్కి అవసరమైన సహాయాన్ని అందిస్తూ చెప్పినట్టుగా ఫిబ్రవరి నాటికల్లా మళ్ళీ ఆవిడని భూమి మీద తీసుకుని రాగలరని మనం ఆశించడం తప్పిస్తే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరు ఏమీ చేయలేరు. As an experience astronaut Sunita Williams ఈ పరిస్థితిని ఎదుర్కొంటుంది అనేది మనందరం ఆశించాల్సి ఉంటుంది.